జ్ఞాపక శక్తి పెరగాలన్నా బుద్ధి వికసించాలన్నా సరస్వతీదేవి అమ్మవారిని ఆరాధన చేయాలి. మాఘశుక్ల పంచమిని మాఘ పంచమి అని, వసంత పంచమి అని, శ్రీ పంచమి అనే పేర్లతో పిలుస్తారు. తల్లిదండ్రులు ఎల్లవేళలా పిల్లలు బాగా చదవాలని కోరుకుంటూ ఉంటారు. అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల పిల్లలకి వాక్శుద్ధి, జ్ఞాపక శక్తి, జీవితంలో మంచి నడవడికతో పిల్లలు అభివృద్ధి చెందుతారని ఒక నమ్మకంగా అమ్మవారికి వసంత పంచమి వేళ పూజలు చేస్తాం. మరి ఇంత విశిష్టత కలిగినటువంటి వసంత పంచమి ఈ 2024 సంవత్సరంలో ఏ తేదీన వచ్చింది అనగా ఫిబ్రవరి 13 మంగళవారమా లేక ఫిబ్రవరి 14 బుధవారమా? మరి సరస్వతీదేవి పూజ ఏ సమయంలో చేయాలి? ఏ వయసు పిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలి? ఈరోజు జపించవలసిన మంత్రం ఏమిటి? పిల్లలకు అక్షరాభ్యాసం ఏ సమయంలో చేయించాలి? సరస్వతీదేవి అనుగ్రహం కోసం ఏ ఏ వస్తువులను దానం చేయాలి? ఈ విషయాలన్నిటి గురించి కూడా ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే ఇంటి వద్దనే సరస్వతి అమ్మవారి పూజను ఏ విధంగా పిల్లల చేత చేయించవచ్చు అనే విషయాన్ని కూడా మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. వసంత పంచమి వేళ సరస్వతి అమ్మవారి పూజను అందరూ చేయవచ్చు. మరి పూజ చేయడానికి కావాల్సినవి ఏమిటి అంటే అమ్మవారి యొక్క చిత్రపటం, అలాగే తెల్లని పువ్వుల మాల, విడి పువ్వులు. అమ్మవారికి అష్టోత్తరం చదవాలన్నా లేదా మంత్రం చదువుతూ అమ్మవారి ముందు పువ్వులను సమర్పిస్తూ ఉండాలన్నా తెల్లటి పువ్వులైతే కావాల్సి ఉంటుంది. ముందుగా సరస్వతీదేవి అమ్మవారి పూజను వసంత పంచమి వేళ ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఏ వారం పూజ చేసుకోవాలనే విషయం తెలుసుకుందాం. మరి 2024 సంవత్సరంలో మాఘమాసం పంచమి తిథి ఫిబ్రవరి 13వ తారీఖు మంగళవారం రాత్రి 8:24 నుండి పంచమి తిథి అనేది మొదలవుతుంది. ఫిబ్రవరి 14 బుధవారం సాయంత్రం 6:15 వరకు పంచమి తిథి ఉన్నది. మన హిందూ ధర్మ ప్రకారం తెల్లవారుజామున ఏ తిథి ఉంటుందో ఆ తిథిని ఆ రోజుగా పరిగణిస్తాం. కాబట్టి 2024 సంవత్సరంలో వసంత పంచమి పండుగను ఫిబ్రవరి 14 బుధవారం రోజున జరుపుకోవాలి. ఈ రోజున సరస్వతి అమ్మవారికి ఏ సమయంలో పూజ చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందామా? ఫిబ్రవరి 14 బుధవారం వేళ ఉదయం 5:30 నుండి మధ్యాహ్నం అనగా 11:52 వరకు ఈ పూజా సమయంలో మధ్యలో పూజ చేసుకోవచ్చండి. ఉదయం ఒకవేళ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మాకు పూజ చేయడం కుదరదు అనుకున్న వారు సాయంత్రం వేళ పూజ చేయవచ్చున అంటే 6:15 వరకు పూజా సమయం ఉంది కాబట్టి ఆలోపు పూజ అనేది మొదలు పెట్టుకుని పూజా కార్యక్రమాన్ని పూర్తి చేయవచ్చు. అమ్మవారి యొక్క చిత్రపటానికి తెల్లని కాగడ మల్లెపూలతో అలంకరణ చేశానండి. ఇక అలాగే మీషో నుండి నేనైతే సరస్వతి అమ్మవారి విగ్రహం కూడా తెప్పించాను. శాంతిమూర్తిగా కనపడుతున్న అమ్మవారి యొక్క చిత్రపటం ఇలా ఉంటుంది. మీ దగ్గర కనుక చిత్రపటం లేకపోతే ఇలాంటి చిన్న చిన్న లామినేషన్ కూడా ఉంటాయి. ఇలా ఇటువంటి చిన్న లామినేషన్ కూడా పూజలో పెట్టి పూజించవచ్చు.
ఈసారి నా దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం ఉంది కదా, నేను పూజా మందిరం పెట్టుకుందాము, ప్రతిరోజు పిల్లలు దండం పెట్టుకునేటప్పుడు బాగుంటుంది కదా అనుకున్నాను. అలాగే మనం ఏ పూజ చేసినా ముందుగా వినాయకుని పూజ చేస్తాము. వినాయకునికి కూడా చక్కగా పూలతో అలంకరణ. వినాయకునికి ఎంతో ఇష్టమైనది గరిక కాబట్టి గరిక ఉంటే గరికను సమర్పించండి. మీ దగ్గర మామిడాకులు ఉంటే పూజలో పెట్టుకోండి, చాలా మంచిది. ఇక అలాగే ఏకహారతితో నిత్య దీపారాధన వెలిగించాలి. ముందుగా గణపతి ఆరాధన చేయవలను. పువ్వులతో అలంకరణ, యజ్ఞోపవీతం వస్త్రం సమర్పించి అక్షంతలతో కానీ లేదంటే పువ్వులతో అయినా సరే ముందుగా వినాయకునికి అష్టోత్తరం చదవండి. ఒకవేళ మీకు వినాయకుని అష్టోత్తరం చదవడం రాకపోతే ఓం గం గణపతియే నమః అంటూ 11 సార్లు అక్షంతలు వినాయకుని ముందు ఉంచి దీపం, ధూపం, నైవేద్యాన్ని సమర్పించాలి. బెల్లం ముక్కైనా లేదా పండైనా సరే నైవేద్యంగా పెట్టి ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకోవాలి. పూజ అనేది ఎక్కడా కూడా ఆటంకం లేకుండా నిర్విరామంగా జరిగేలాగా చూడండి స్వామి నమస్కారం చేసుకుని ముందుగా వినాయకుని పూజ అనేది ముగించవలసి ఉంటుంది. అలాగే చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, సరస్వతి అమ్మవారి యొక్క చిత్రపటం మా దగ్గర లేదండి, ఏం చేయమంటారు అని చాలామంది అడుగుతారు కదండి. ఇది మీకోసమే. ఒకవేళ మీ దగ్గర సరస్వతి అమ్మవారి యొక్క చిత్రపటం లేనట్లయితే ఇలా 2 మట్టి ప్రమిదలు తీసుకోండి. ముందుగా శుభ్రం చేసుకోండి. వాడిన ప్రమిదలైనా పర్వాలేదు, పసుపు నీటిలో శుభ్రం చేసుకున్న తర్వాత చక్కగా ఆ ప్రమిదలకి నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరణ చేయండి. 2 ఒత్తులను ఒత్తుగా చేస్తూ 3 ఒత్తులను దీపాన్ని అయితే వెలిగించవలసి ఉంటుంది. ఆ దీపమే సరస్వతి అమ్మవారికి పూజ చేస్తున్నామని భావించి ఆ దీపానికి పూజ చేయండి. మీరు ఈ పూజా విధానాన్ని దేవుని మందిలో పెట్టి పూజ చేసుకోవచ్చు, లేదా సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసుకోవచ్చు. సపరేట్గా పీఠం పెట్టి పూజ చేస్తేనే మంచిదండి. ఎందుకంటే పిల్లలకు కూడా పూజ ఎలా చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అని ప్రతి ఒక్క విషయాన్ని కూడా తెలియచేస్తూ పిల్లలతో కూడా పూజ అనేది చేయించవచ్చు. మరి దీపానికి ఆసనంగా నేను ఒక ఇత్తడి ప్లేటు, రాగి ప్లేటు తీసుకున్నానండి. ఏదైనా తీసుకోవచ్చు. చక్కగా ఆ ప్లేటు పైనే లేదా ఒక ఆకు కానీ లేదా ప్రమిదలను డైరెక్ట్గా ఆ ప్లేట్ మీద పెట్టవచ్చు. ఎందుకంటే ఆసనం అంటేనే ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టవచ్చు. 2 ఒత్తులను ఒక ఒత్తుగా చేస్తూ 3 ఒత్తులను అయితే దీపంలో వెలిగిస్తే మంచిది. ఆవు నెయ్యితో వెలిగిస్తే దీపం చాలా మంచిదండి. ఒకవేళ మీ దగ్గర ఆవు నెయ్యి లేనట్లయితే నువ్వుల నూనెతో కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపాన్ని సరస్వతి దీపం అని అంటారనమాట. అందుకని సరస్వతి దీపంగా మనం భావించి పూజిస్తున్నాం కాబట్టి అమ్మవారిని ఆ దీపం దగ్గరే ఆహ్వానించి పూజ అనేది చేయవచ్చు. చాలా మంచిదండి. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఆ దీపంకి చాలా విశిష్టత ఉంది. కాబట్టి పూజ అనేది దీపానికే చేయవచ్చు. మీ దగ్గర ఇత్తడి విగ్రహం, అమ్మవారి విగ్రహం ఉన్నట్లయితే అభిషేకం చేయండి. చక్కగా ఆవు పాలు తీసుకుని పంచామృతాలతో కానీ లేదా ఆవు పాలతో సరే అభిషేకం చేసి పూజ అనేది మొదలు పెట్టండి. ఒకవేళ విగ్రహం లేదా పర్వాలేదండి, దీపం దగ్గరే మీరు అష్టోత్తరం అనేది చేయవచ్చు. తెల్లని పువ్వులు ఉంటే చాలా మంచిది. మీరు కూడా తెల్లని వస్త్రాలను ధరించి పూజ అనేది చేస్తే చాలా మంచిది.
ఇలాగా అష్టోత్తర శతనామావళి మనకి లలిత సహస్రనామ పుస్తకంలో ఉంటుంది. మీ దగ్గర అష్టోత్తరానికి పువ్వులు లేనట్లయితే, ఇలా లక్ష్మీ గవ్వలు ఉన్నట్లయితే లక్ష్మీ గవ్వలతో కూడా పూజ అనేది చేయవచ్చు. వెండి పువ్వులున్నా అంటే అవన్నీ కూడా తెల్లగా ఉంటాయి కదండి, అందుకే చెప్తున్నాను. లేదా 1 రూపీ కాయిన్స్ ఉన్నా సరే చేయవచ్చు. లేదా కుంకుమ పూజ చేయండి సరస్వతి అమ్మవారి ముందు. పూజానంతరం ప్రతిరోజు కూడా పిల్లలకి ఆ కుంకుమను ధారణ చేయండి. రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకుని ఆ బొట్టును నుదుటిని ధారణ చేసి వెళ్ళటం వలన పిల్లలకి చదివింది ప్రతి ఒక్కటి కూడా జ్ఞాపకం ఉండడం, చదువు మీద శ్రద్ధ పెరగడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే మనలో చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఏ వయసు పిల్లలకి అక్షరాభ్యాసం చేయించవచ్చు అని. అక్షరాభ్యాసం 3 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాల లోపు పిల్లలకి అక్షరాభ్యాసం అనేది చేయించవచ్చండి. చాలామంది కూడా వసంత పంచమి కోసం వెయిట్ చేసి మరి ఈ రోజునే అక్షరాభ్యాసాలు అవి చేపిస్తూ ఉంటారు. మరి అక్షరాభ్యాసం ఈ రోజున ఏ సమయంలో చేయించాలి అంటే పిల్లల చేత ఈ వసంత పంచమి వేళ వర్జ్యం అనేది లేదండి. సాయంత్రం 6:15 వరకు వసంత పంచమి తిథి ఉన్నది కాబట్టి ఆ లోపు మీరు పిల్లలకి అక్షరాభ్యాసం అనేది చేయించవచ్చు. మరి ఈ రోజున అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం ఏమిటి అంటే క్షీరాన్నం, అదేనండి ఆవు పాలతో చేసిన పరమాన్నం లేదా కేసరిని అమ్మవారికి ఈరోజు నైవేద్యంగా పెట్టవచ్చు. వసంత పంచమి రోజున పిల్లల చేత కానీ పెద్దవాళ్ళు కానీ పఠించవలసిన మంత్రం ఏమిటి అంటే ఓం సరస్వతీ దేవి అయి నమః లేదా ఓం ఐం శ్రీం సరస్వతీ దేవి అయి నమః ఈ మంత్రాన్ని పఠించవలసి ఉంటుంది. ఈ రోజు పూజ చేయడం కుదరకపోతే, అంటే అక్షరాభ్యాసం చేయించటం కుదరకపోతే దేవి శరన్నవరాత్రులలో మూలా నక్షత్రం రోజున అక్షరాభ్యాసం చేయించవచ్చు. అలాగే వినాయకుని పూజించేటప్పుడు వినాయక చవితి రోజుల్లో కూడా మనం వినాయకుడి దగ్గర పుస్తకాలకి చక్కగా ఓమని శ్రీమని లేదా పసుపు కుంకుమ బొట్టు పెట్టి పుస్తకాలను పూజలు పెడతాం కదా. అలాగే వసంత పంచమి వేళ లేదా మూలా నక్షత్రం అప్పుడు సరస్వతీదేవి పూజలు చేసేటప్పుడు పెన్నులు కానీ పుస్తకాలు కానీ పూజలు పెట్టి పూజించవచ్చు. ఎందుకంటే చాలామందికి ఒక నమ్మకంగా ఉంటుంది, అమ్మవారి ఆశీర్వాదంగా భావిస్తాము. ఆ పెన్నులతో ఆ పుస్తకాలపైన రాస్తేనే మనకు ఫస్ట్ మార్కులు వచ్చేస్తాయా అని కాదండి. ఎందుకంటే అమ్మవారి యొక్క అనుగ్రహంగా భావిస్తాము, అమ్మవారి యొక్క ఆశీర్వాదంగా, అమ్మవారి యొక్క అపారమైన శక్తి ఆ పెన్నులో ఉందని ఒక నమ్మకంతో అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ పెన్నుతో రాస్తే మంచిదే అని ఒక నమ్మకంగా చేస్తాము ఇటువంటివన్నీ కూడా. అలాగే ఈ రోజున తెల్లని పదార్థం అమ్మవారికి నైవేద్యంగా పెడతాము, అంటే క్షీరాన్నం కానీ లేదా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా డ్రై ఫ్రూట్స్ అని పెట్టవచ్చు. నేను ఇక్కడ పాలల్లో తేనె వేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. ఈరోజు నాన్ వెజ్ అది తినకూడదు, మామూలుగా శాకాహారం తినవచ్చు. ఈరోజు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. ఈ పూజను పెద్దవాళ్ళు పిల్లలు కూడా చేయవచ్చండి. అదేంటి పెద్దవాళ్ళు ఎందుకు అంటే పిల్లలకైనా పెద్దవారికైనా ముందుగా వాక్శుద్ధి కావాలి. ఎందుకు అంటే ఒకరు మనకి శత్రువు అవ్వాలన్నా ఒకరు మనకి మిత్రులు అవ్వాలన్నా మాట్లాడే విధానం కరెక్ట్గా ఉండాలి. ఒక టీం లీడ్ చేయాలన్నా కూడా లేదా లీడర్ అవ్వాలన్నా కూడా ఒక మంచి వెపన్ నోరు, మాట్లాడే విధానం. అలాగే పిల్లలు కూడా బాగా చదువుకోవాలన్నా, జ్ఞాపక శక్తి పెరగాలన్నా, బుద్ధి వికసించాలన్నా సరస్వతీదేవి అమ్మవారిని ఆరాధన చేయాలి.
వాక్శుద్ధి, అమ్మవారి యొక్క కటాక్ష వీక్షణాల కోసం ఆరాధన తప్పనిసరి. మరి దసరా శరన్నవరాత్రులలో మూల నక్షత్రం రోజు సరస్వతీదేవి అమ్మవారిని పూజిస్తాం కదా, మరలా శ్రీ పంచమి రోజు కూడా ఎందుకు పూజ చేయాలి అంటే, దసరా నవరాత్రులలో దుర్గాదేవి అమ్మవారే సరస్వతీదేవి అమ్మవారిగా అవతారం ఎత్తారట. కాబట్టి పూజ చేసిన అమ్మవారిని పూజించినట్లు. శ్రీ పంచమి రోజున సరస్వతీదేవి అమ్మవారి పుట్టినరోజు అనగా జన్మదినంగా జరుపుకుంటారు. సరస్వతీదేవి అమ్మవారు ఎలా జన్మించారు అనగా బ్రహ్మదేవుడు కంటి బిందువు నుండి జన్మించారు అని చెబుతారు. అక్షరాభ్యాసం చేయించాలన్నా ఈరోజు చాలా మంచిదిగా భావిస్తారు. అలాగే కళలు నేర్చుకోవాలన్నా, అంటే ఏదైనా కోర్సు నేర్చుకోవాలన్నా ఈ రోజు స్టార్ట్ చేయవచ్చు. చదువులు, కళలు ఇవన్నీ కూడా మనకి సరస్వతి అమ్మవారి కటాక్ష వీక్షణాల వల్లే మనం ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అందరూ అమ్మవారిని పూజించవచ్చు. ఈరోజు బుధవారం ఉదయం వేళ పూజ చేసినా కూడా సాయంత్రం వేళ కూడా పూజించండి. ఈరోజు పూజ చేశాం కాబట్టి పీఠం ఈరోజు కదపకూడదు. మరుసటి రోజు గురువారం ఉదయం వేళ కూడా అమ్మవారిని పూజించి దీపం వెలుగుతుండగానే అమ్మవారి యొక్క చిత్రపటం పట్టుకొని యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశ్యామి అని చెప్పుకోండి. అలాగే వినాయకుని కూడా అదే విధంగా కదపవలసి ఉంటుంది. పువ్వులన్నీ కూడా మరుసటి రోజున పచ్చని చెట్టు మొదల్లో వేసేయండి. లక్ష్మీ గవ్వలతో కనుక మీరు పూజ చేసినట్లయితే మరుసటి పూజ కోసం వాటిని శుద్ధి చేసి పక్కన పెట్టుకోండి. అలాగే తీర్థప్రసాదాలన్నీ కూడా మీరే తీసుకోండి. కుంకుమతో కనుక మీరు కుంకుమ పూజ చేసినట్లయితే ఆ కుంకుమని పిల్లలకి ప్రతిరోజు కూడా నుదుటిన బొట్టు పెట్టండి. ఇలా ఈ విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాల కోసం అందరూ కూడా అమ్మను ఆరాధన చేయండి. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.